వింతగా పుట్టిన మాంసపు ముద్దలోంచి 100 కలశాలుగా విభజింపబడి మొదట బయటకొచ్చింది సుయోధన. తరువాత కాలంలో Duryodhana అని పిలవబడే ఓడించలేని యోధుడు. బాల్యం నుంచే Pandavas పై, ముఖ్యంగా తన శక్తికి సాటి అయిన Bhima పై అతని హృదయం ఈర్ష్యతో మంటలు రగిలింది. స్నేహం మోసంగా మారింది. రహస్యంగా Bhima కి విషం ఇచ్చి నదిలోకి నెట్టాడు. కాని విధి పాండవుని ప్రాణం తీసుకోలేదు. ఏళ్ల తరువాత సింహాసనం అతని మోజుగా మారింది. పాచికల ఆటలో ద్రౌపది గౌరవం తరగబడింది. యుద్ధం తప్పని పరిణామమైంది. 16 రోజులు సింహంలా యుద్ధం చేశాడు. భయము లేదు, వెనుకడుగు లేదు, దృఢతలో తడబాటు లేదు. కాని విధి దెబ్బతీసింది. Bhima ఒకే ఒక్క ఘోర దెబ్బతో అతని తొడను విరిచాడు. కలలన్నీ కూలిపోయాయి. కొంతమందికి వీరుడు, మరికొందరికి దుష్టుడు. Duryodhana పేరు చరిత్రలో ఎప్పటికీ మార్మోగుతూనే ఉంటుంది. మరిన్ని Mahabharata షార్ట్ల కోసం లైక్, షేర్ చేయండి మరియు మార్వలస్ ఎపిక్ స్టోరీస్ను సబ్స్క్రైబ్ చేయండి.